క్రైస్తవులకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అమలు చేశారని తెలుగుదేశం పార్టీ క్రిస్టియన్ సెల్ రాష్ట్ర అధ్యక్షులు స్వామిదాస్ కర్నూలులో అన్నారు. పాస్టర్లకు గౌరవ వేతనం ఇస్తూ జీవో విడుదల చేసిన ముఖ్యమంత్రికి పాస్టర్లు ధన్యవాదాలు తెలిపారు. విజయవాడలోని క్రిస్టియన్ భవనానికి 10 కోట్ల రూపాయలు విడుదల చేయడం హర్షించదగ్గ విషయమన్నారు. క్రైస్తవుల అభివృద్ధి కోసం బడ్జెట్లో 149 కోట్ల రూపాయలు పెట్టడం క్రైస్తవ విద్యార్థులు విదేశీ విద్యకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో క్రైస్తవ కార్పొరేషన్ నిర్వీర్యం అయిందని స్వామిదాస్ తెలిపారు.
మాట ఇచ్చిన ప్రకారం
చేయండి అన్న.
నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం. పాస్టర్లకు గౌరవవేతనం వెంటనే రిలీజ్ చేసిన నారా చంద్రబాబు నాయుడు గారికి, పాస్టర్స్ కు గౌరవవేతనం వెంటనే జీవో రిలీజ్ చేసిన నారా చంద్రబాబు నాయుడు గారు, పాస్టర్లకు గౌరవవేతనం వెంటనే విడుదల చేసిన నారా చంద్రబాబు నాయుడు గారు, పాస్టర్లకి గౌరవవేతనం వెంటనే జీవో విడుదల చేసిన చంద్రబాబు నాయుడు గారు, పాస్టర్లకు నారా చంద్రబాబు నాయుడు గారు గౌరవవేతనం ఇచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారు. నమస్కారం, నా పేరు ఈట స్వామిదాస్, టీడీపీ క్రిస్టియన్ సెల్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు కర్నూలు పట్టణం నందు టీడీపీ జిల్లా పార్టీ కార్యాలయంలో పాస్టర్స్ ఆధ్వర్యంలో, క్రిస్టియన్ సెల్ ఆధ్వర్యంలో thank you CM programme పెట్టాము. ఎందుకు పెట్టామంటే మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడుకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఈ గౌరవ వేతనాన్ని మొన్ననే 2 రోజుల కిందట జీవో విడుదల చేయడం జరిగింది. అంటే 3 నెలలకు ఏదైతే గౌరవవేతనము ఆ రోజు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్లు 15 నెలలు ఉండగా అది ప్రారంభం చేశారు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతూనే ఈ 5 ఏళ్ళు పాస్టర్స్కి గౌరవవేతనం ఇస్తున్నాము. క్రైస్తవులంతా ప్రార్థన చేసింటేనే నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాడు. ఏది ఏమైనప్పటికీ నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతూనే ఏదైతే పాస్టర్లకు ఇది మన మ్యారేజ్ లైసెన్స్ 3 ఏళ్ళు ఉండేది గతంలో, దాన్ని వస్తూనే 10 ఏళ్ళు చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. అలాగే క్రిస్టియన్ భవన్ నడిబొడ్డున గుంటూరు విజయవాడకు మధ్యలో నడిబొడ్డున నారా చంద్రబాబు నాయుడు 10 కోట్లు మళ్ళీ రిలీజ్ చేసి ఈరోజు ఆడ క్రిస్టియన్ భవన్ స్టార్ట్ చేయడం జరిగింది. అలాగనే ఈ 149 కోట్లు ఈ బడ్జెట్లో క్రైస్తవులు పెట్టడం జరిగింది. ముఖ్యంగా మా క్రైస్తవుల పిల్లలకు విదేశీ విద్య, జెరూసలేం యాత్ర, సబ్సిడీ లోన్స్ ఇవి ప్రాముఖ్యంగా తీసుకొని ఈరోజు క్రైస్తవులకు ఇవన్నీ సంక్షేమ పథకాలు పెట్టడం జరిగింది. గతంలో చూసుకుంటే గిన క్రిస్టియన్ కార్పొరేషన్ని జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడని పేరు చెప్పుకున్నాడే కానీ క్రైస్తవ కార్పొరేషన్ని నిర్వీర్యం చేస్తే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతూనే దానికి జీవం పోశాడంటే నీళ్లు పోశాడు. ఈరోజు కార్పొరేషను వెలుగుతుందని చెప్తున్నాము. ఈరోజు పాస్టర్స్ ఇంతమంది పాస్టర్స్ వచ్చారు కాబట్టి గౌరవవేతనం మెయిన్ గౌరవవేతనం జీవో వచ్చింది కాబట్టి ఈరోజు thank you CM sir programme పెట్టాము. రాష్ట్రమంతా మేము ప్రతి జిల్లాలలో క్రిస్టియన్ సెల్ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం చేస్తున్నాము. రాబోయే రోజుల్లో క్రైస్తవులకి ఈ మీడియా ద్వారా ఒకటే నేను చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినారు కాబట్టి రాబో రోజుల్లో క్రైస్తవులకైతేమి పాస్టర్స్కి అయితేనేమి అనేక సంక్షేమ పథకాలు తీసుకొస్తామని.